మిత్రులారా, ఇప్పుడు ఇద్దరు పిల్ల జమీందారుల గురించి తెలుసుకుందాం. ఒకటి అక్కినేని నాగేశ్వరరావు, రెండు నాని. పంతొమ్మిది వందల ఎనభైలో అక్కినేని నాగేశ్వరరావు నటించిన పిల్ల జమీందార్ సినిమా రిలీజ్ అయింది. అది బిలో ఆవరేజ్గా ఆడింది. కథ ఏంటంటే తన మనవడు అంటే బాల బాలరాజు కూడా అక్కినేనే, మధు కూడా అక్కినేనే, తాత మనవడు డబుల్ యాక్షను. ఆ మనవడి స్థానంలో వేరే వాళ్ళు వెళ్తే అతని స్థానం నిజమైన మనవడే వెళ్ళే ప్రయత్నమే ఈ కథ. జయసుధను ప్రేమించిన తర్వాత అతనికి రివీల్ అవుతుంది తాను ఒక పిల్ల జమీందారునని, తాను గొప్ప కుటుంబానికి చెందినవాడని. ఏ రకంగా తను రియల్ స్థానంలోకి వెళ్తాడో ఆ తాతను ఒప్పించి ఇతను డబుల్ యాక్షన్ తాతగా నాగేశ్వర చాలా బాగా చేశాడు. పాటలు కూడా పర్వాలేదు. జంధ్యాల దీనికి మాటలు రాశారు. సంగీత శ్రీనివాసరావు గారు డైరెక్షన్ చేశారు. నాగేశ్వరరావు ముసలి రోల్లో చాలా చక్కగా నటించారు. కానీ ఎందుకో సినిమా అన్నపూర్ణ స్టూడియో బ్యానర్లు నిర్మించినప్పటికీ వెంకట అక్కినేని, నాగార్జున అక్కినేని నిర్మాతలు ఉన్నా కూడా సరిగా ఆడలేకపోయింది. కానీ సినిమాలో పాటలు మాటలు చాలా చక్కగా ఉంటాయి. అక్కినేని చాలా హుషారుగా నటించారు. ఈ సినిమా తర్వాతనే ప్రేమాభిషేకం వచ్చింది. యాక్చువల్ గొప్ప హిట్స్ వచ్చాయి. ఈ సినిమాలో అక్కినేని అక్కడక్కడ మంచి స్టెప్స్ వేయడం, ముసలివాడిగా నటిస్తూ చాలా యాక్టివ్గా ఉండడం లాంటివి జరిగాయి. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఎందుకనో పిల్ల జమీందారు పేరు నచ్చింది. ఇంతకుముందు యాక్చువల్లీ ఏడంతస్తుల మేడకు పిల్ల జమీందారు పెట్టాలనుకున్నారు, పెట్టలేకపోయారు. ఇప్పుడు నాని తన సినిమాకు పిల్ల జమీందారుని పే రెండు వేల పద్నాలుగులో పేరు పెట్టి రిలీజ్ చేశారు. నిజంగా ఈ సినిమా బాగుంటుందండి. ఒక ధనవంతుడు మనవడు ఒక కాలేజీలో చదువుతూ ఉంటాడు, కేర్ చేయడు, విలాసానికి అలవాటు పడతాడు, ఎడ్యుకేషను సరిగా ఉండదు, ఎక్కడంటే అక్కడ డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాడు. ఆ తరుణంలో అతనికి ఒక వీలునామా బయటపడుతుంది. డిగ్రీ పూర్తి చేయాలి, ఇవన్నీ చేయాలి, ఈ కండిషన్స్తో ఇన్ని రోజులు అతను ఈ రకంగా బ్రతికితేనే తనకు ఈ ఆస్తి లభిస్తుంది. ఒకవేళ అతను అలా సామాన్యంగా బ్రతకకపోతే మొత్తం ఆస్తి ట్రస్ట్కు వెళ్ళిపోతుంది, కండిషన్ ఉంటుంది. కానీ ఆస్తి కోసం అతను ఎంతగా మార్పు వచ్చి తుదకు నిజ జీవితం ఏంటి, జీవితం ఏంటి అర్థం చేసుకోవడమే పిల్ల జమీందారు. ఇది బాగుంటుంది, నాని పిల్ల జమీందారు బాగుంటుంది. ఇంతకు రెండు పిల్ల జమీందారుల గురించి ఈరోజు మనం తెలుసుకున్నాము. ఇట్లు ఇబ్రాహీం ఖాన్.